Praise lord అందరికీ. మనం ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు మన దగ్గరికి బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తోడుగా ఉండడానికి వచ్చినప్పుడు, మన ఇంట్లో వారు నివసిస్తున్నప్పుడు మన ఇంట్లో ఫుడ్ కావచ్చు, లేకపోతే ఆహారం ఏదైనా సరే తక్కువ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనతో పాటు తింటారు కాబట్టి ఇంట్లో ఉన్న సామాగ్రి రోజు రోజుకి తక్కువైపోతూ ఉంటుంది వాళ్ళు తోడున్నప్పుడు. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండము రెండో అధ్యాయము ఏడో వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియో తక్కువ కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ బంధువులు స్నేహితులు మనతో ఉంటే, మనకు తోడై ఉంటే అన్నీ తక్కువైపోతాయి. కానీ మన దేవుడైన యెహోవా మన తోడై ఉంటే మనకి ఏది తక్కువ కాదు. కనుక దేవుడైన యెహోవా మన తోడై ఉన్నాడు కనుక మన గృహంలో, మన ఇంట్లో ఏది తక్కువ కాకుండా ఆయన మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.